Pujitha గారు, యాక్చువల్గా పిల్లల్ని పెంచడం అనేది ఒక కళ అంటూ ఉంటారు. అంటే యాక్చువల్గా పేరెంటింగ్ అనేది తెలిసి ఉండాలి ఇట్లా అని. కానీ ఇన్ జనరల్గా పేరెంట్స్ ఏం చేస్తూ ఉంటారంటే ముద్దిస్తే బాగా ముద్దిస్తారు, లేదు కోపం వస్తే గట్టి కొట్టేస్తారు. అసలు పిల్లల్ని పెంచే విధానంలో పేరెంట్స్కి సైకాలజీ మీద ఎంత అవగాహన ఉండాలి? ఒకవేళ సైకాలజీ తెలియకపోయినా వాళ్ళకి కొన్ని టిప్స్ ఏవైనా, అంటే వాళ్ళ పిల్లల్ని సక్రమంగా పెంచడానికి ఏదైనా చెప్పాల్సి వస్తే ఒక సైకాలజిస్ట్గా మీరు ఏం చెప్తారు?
Okay, so every kid is unique. ప్రతి కిడ్ డిఫరెంట్ స్టైల్స్తో పుడతారు. కొంతమంది జెనెటికల్గా కొన్ని బుద్ధులతో పుడతారు, కొంతమంది కొంచెం హైపర్ యాక్టివ్గా ఉంటారు. కొన్నిసార్లు they might be genetic, కొన్నిసార్లు వాళ్ళకి చిన్నప్పుడు జరిగిన ప్రీనాటల్ స్టేజెస్, అంటే కడుపులో ఉన్నప్పుడు బయట జరిగిన ఎన్వైర్న్మెంట్ వల్ల వాళ్ళు అలా బిహేవియరల్ మాడిఫికేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. యాక్చువల్లీ
కడుపులో ఉండేటప్పుడు వాళ్ళు అంటే బయట జరిగే కొన్నింటిని సెన్సెస్ని ఉంటాయండి.
డెఫినెట్లీ అందుకే అంటారు స్ట్రెస్ ఫ్రీ ఎన్వైర్న్మెంట్లో ఉండాలి, గొడవల దగ్గర ఉండకూడదు ప్రెగ్నెంట్ విమెన్ అని చెప్పి. ఎందుకంటే ప్రీనాటల్ స్టేజెస్ దగ్గర నుంచి కూడా they start hearing, they start feeling everything. So ఆ టైంలో స్ట్రెస్ ఉన్నా సరే వాళ్ళకి పుట్టిన తర్వాత బిహేవియరల్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి అన్నమాట. అప్పుడు కొన్నిసార్లు పుట్టిన తర్వాత పేరెంటింగ్ అటాచ్మెంట్ లేదా పర్టికులర్ కేర్ గివర్తో అటాచ్మెంట్లో ప్రాబ్లం ఉంటే, అంటే proper affection, proper warmth, physical touch లేకపోతే, మీకు ఒకటి తెలుసా, ఫిజికల్ టచ్ లేకపోతే పుట్టిన బేబీస్ చచ్చిపోతారు.
అవునా? అవునా?
యా, ఇది ఎవరికి తెలియని విషయం. అది తెలిసి చేస్తారో తెలియక చేస్తారో కానీ ఆ ఫిజికల్ ఆ ఎత్తుకోవడం, వాళ్ళకి టచ్ ఆఫ్ వామ్త్ అవి ఉండకపోతే they die అనమాట.
ఆహా!
సో ఇంత లాజిక్ ఉంది దాని వెనకాతల. వాటికి కావాలి పుట్టిన బేబీస్కి వామ్త్, ఎఫెక్షన్, లవ్ ఇవన్నీ కావాలి.
అంటే ఓ
సో వీటిల్లో ఏమైనా చిన్న ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఆ పేరెంటింగ్ స్టైల్లో కానీ ఏదైనా పుట్టిన పిల్లల్ని టెండర్ ఏజ్లో బాగా చూసుకోపోయినా, there are chances that they will turn out to be rebellious, aggressive.
ఓ అవునా?
అది ఇది వన్ ఆఫ్ the reasons.
ఆహా!
ఇంకా మీరు డీప్గా మ్యాటర్లోకి వెళ్తే ఇంకా బోల్డ్ ఎలా ఎఫెక్ట్ చేస్తాయి చిన్నప్పుడు జరిగిన విషయాలు, పేరెంటల్ నోటితో అన్న చిన్న చిన్న అబ్యూజివ్ వర్డ్స్, నువ్వు చచ్చిపో ఎందుకు ఇట్లా మాట్లాడిని వాళ్ళని చాలా మనం అనుకోనంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాయి వాళ్ళ మైండ్స్లో. సో అందుకంటే first and foremost pro tip ఏంటంటే, పిల్లల ముందు అబ్యూజివ్ లాంగ్వేజ్లో మాట్లాడుకోకండి. ఇంట్లో అయినా సరే, ఇంట్లో అయినా మీ స్పౌస్తో కమ్యూనికేట్ చేస్తున్న పిల్లల ముందు అబ్యూజివ్ లాంగ్వేజ్ చేయకండి, ఎవరిని కొట్టకండి, హింసాత్మకంగా ఉండే పనులేవి చేయకండి, ఆర్ అబ్యూజివ్ కంటెంట్ చూడకండి.
ఓకే.
మనకి వెస్టర్న్ కంట్రీస్లోని ఏజ్ లిమిట్ ఉంటుంది కిందన టీవీలో, మనకు అది మనకు ఉండదు.
అవును. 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 టీవీ కావచ్చు, అవును. సినిమా కావచ్చు.
ఇప్పుడు జబర్దస్త్ ఫర్ ఎగ్జాంపుల్, What kind of message they are portraying. షోని బ్లేమ్ చేయట్లేదు, ఏజ్ గ్రూప్ని రెస్ట్రిక్ట్ చేయాలి. ఓకే, మీ అబ్బాయి లేదా మీ అమ్మాయి eighteen plus, eighteen years completely fine, ఏమైనా చూసుకోవచ్చు.
Okay. Okay.
బట్ ట్వెల్వ్ అండర్ ట్వెల్వ్ ఎవరైతే ఉంటారో వాళ్ళని రక్షించాల్సిన బాధ్యత వీళ్ళదే. Because the content they see, the content they experience అనేది ట్రెమెండస్ ఎఫెక్ట్ ఉంటుంది. ఒక స్పౌజ్, ఒక హస్బెండ్ వెళ్ళి ఒక వాళ్ళ అమ్మని తిట్టాడు అంటే నార్మలైజ్ చేసుకుంటాడు పిల్లాడు. అంటే ఓకే ఇది మా నాన్న చేస్తున్నాడు కాబట్టి కరెక్ట్.
ఓకే.
ఫ్యూచర్లో అదే ప్యాటర్న్ రిపీట్ అవుతుంది
అతను కూడా పెద్ద అయిన తర్వాత లేకపోతే అతను మ్యారేజ్ అయిన తర్వాత స్పౌస్ని అట్లా తిట్టే అవకాశం ఉంటుంది, అంతే కదండి?
హండ్రెడ్ పర్సెంట్. నువ్వు ఇంటి నుంచే నార్మలైజ్ చేస్తున్నావు, you're normalizing it. ఇప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు ఏమైనా కొట్టడం కానీ, ఏదైనా బయట వాళ్ళని తిట్టడం కానీ అబ్యూజివ్గా చేశారనుకోండి, వాడికి రిజిస్టర్ అవుతుంది మైండ్లో ఆ కిడ్కి, ఇది నార్మల్, ఇది నార్మల్, దీనిలో తప్పేముంది, because my father is doing it, నా ఇంటిమేట్ కేర్ గివర్స్ చేస్తున్నారు, so it's normal, it's acceptable.
ఓకే. అంటే పిల్లలు ఎదురుగా తండ్రులు తాగుడు మొదలుపెట్టినా లేకపోతే స్మోక్ చేసినా కూడా పిల్లలు కొంచెం ఎఫెక్ట్ అవ్వడానికి కారణం అవుతారు కదండి.
కొంచెం కాదండి, చాలా ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది.
అంటే చాలామంది పిల్లలు మా మా నాన్న తాగేటప్పుడు ఆయన చేస్తున్నాడు కాబట్టి అది నార్మల్ థింగ్, సో నేను కూడా చేస్తాను అన్నట్టు. అంటే రేపు పొద్దున్న వాళ్ళు ఒక టీనేజ్కి వచ్చిన తర్వాత అలవాటు పడే అవకాశాలు ఉన్నాయి కదండి. అంటే మోస్ట్ ఆఫ్ the chances అవి ఉన్నాయండి.
ఉన్నాయి, but the kind of language imitate చేస్తారండి పిల్లలు, మిర్రరింగ్ ఉంటుంది.
Okay. ఆహా. ఓకే.
మనం ఏదైనా చూడండి, పిల్లలకి చెప్పడం కన్నా మీరు చేసింది వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇమిటేట్ చేస్తారు. ఇది one of the behavioural interventions అనమాట. పిల్లల్ని మౌల్డ్ ప్రాబ్లమ్స్ ఉన్న పిల్లలు వచ్చినప్పుడు మనం ఏం చేస్తే వాళ్ళు అది ఇమిటేట్ చేస్తారు.
ఓకే.
మనం ఏం మాట్లాడితే అది వాళ్ళు మాట్లా మన్నీ ఇప్పుడు నేను ఇలా కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాను, వాళ్ళు అలాగే ఇమిటేట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
కొన్ని కొన్నిసార్లు చూస్తారా గెస్చర్స్ ఇవి ఇమిటేట్ చేస్తూ ఉంటారు.
అవును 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 అవును.
సో పిల్లలు ఎప్పుడు they learn by seeing.
Okay.
So నోటితో కన్నా మీరు చేస్తే వాళ్ళకు ఒక రోల్ మోడల్ కింద వాళ్ళు తీసుకొని మిమ్మల్ని ఫాలో అవుతారు. It should start from a very tender age, three five years నుంచి everything should be taken care of.
Okay. Okay.